హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే ఇదిగోండి మా రెసిపీ వచ్చి అయితే పప్పు వండుతున్నాను. అంటే నేను అసలు వీడియోస్లో పప్పు అనేది అసలు పెట్టలేదండి, అంచేత ఇప్పుడు వండాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ పప్పు తీసుకున్నాం కదా, కొంచెం నీట్గా క్లీన్ చేసుకుందాం. ఇలా చక్కగా క్లీన్ చేసేసుకొని ఇవ్వండి ఉల్లిపాయ టమోటా అన్నీ వేసేసుకుందాం ఇప్పుడే. టమాటా పప్పు అయితే చాలా బాగుండిద్దండి, అసలు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఉల్లిపాయ అయితే కొయ్య అవసరం లేదు, ఇలా వేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే పప్పు అయితే పొయ్యి మీద పెట్టానండి. అదిగోండి పప్పు అయితే ఉడుకుతుంది. ఆల్రెడీ రెండు మూడు విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఇంకా మనకు ఉడుకుతాకైతే ఇంకొక రెండు మూడు విజిల్స్ అయితే రావాలండి. మినిమం ఒక ఆరు విజిల్స్ అయితే మనకు పప్పు అయితే రెడీ అయిపోయింది. టమాటా పప్పు అయితే వండుతున్నాను. ఇకపోతే ఏంటంటే నేను మీకు చెప్పాను కదా ఇలా నీళ్ళు వచ్చేసినాయండి ఇంట్లో, కానీ మీకు చూపించలేదు. నీళ్ళు వచ్చినప్పుడు కూడా మీకు అయితే చూపించలేదు. పక్కన మాకైతే కాలువ ఉంది చూసారు కదా, ఒకసారి అయితే వచ్చేసేయండి. ఇదిగోండి బెడ్రూమ్లోకి అయితే వాటర్ వచ్చేసిందండి. బెడ్రూమ్లోకి వాటర్ వచ్చేసి ఈ వాటర్ మొత్తం ఇదైపోయి ఇదిగోండి రాయలు కూడా నేను రీసెంట్గానే వే వేయించుకున్నాం మేము, ఒక రెండు సంవత్సరాలు అవుతుంది ఇల్లు కూడా కొనుక్కొని మేము. ఇక చూడండి అసలు ఎలాగైతే దిగిపోయినాయో, ఇల్లంతా పాడైపోయింది, మొత్తం రాళ్ళన్నీ ఊడిపోయినాయండి ఆ వాటర్ వచ్చేయడం వలన. లేచిపోతున్నాయి అనమాట. ఇగోండి బిల్లకి బిల్ల ఇలా లేచిపోతుంది మొత్తం, ఎక్కడ పెడితే అక్కడ పగిలిపోయినాయి. ఎందుకంటే వాటర్ మరి ఎలా వచ్చిందైతే నాకైతే అర్థం కావట్లేదండి. కాలువ అయితే అట్నే అటు కాలువ ఉంది, గోడ పక్కన అయితే కాలువ ఉంది, మరి లోపల నుంచి వాటర్ అనేది ఎలా వచ్చిందో అయితే నాకైతే అర్థం కావట్లేదు. ఇల్లు అయితే మాత్రం చాలా పాడైపోయింది. ఇదివరకు మీకు చూపించే ఉంటాను, మాకు ఇల్లు అసలు చిన్న డ్యామేజ్ కూడా ఎక్కడా లేదండి. కానీ ఈ వాటర్ వచ్చేయడం వల్ల ఏంటంటే ఈ బెడ్రూమ్ మొత్తం నాశనం అయిపోయింది. మొత్తం చూసారు ఇక మంచం కింద కూడా పగిలిపోయిందండి మొత్తం. ఇగో మొత్తం ఇలా అంటే ఇలా దిగిపోతున్నాయి అసలు, రాళ్ళు కూడా బాగా ఇదైపోయినాయి అనమాట. ఇగోండి ఈ టీవీ దగ్గర అయితే గోడ చూసారా అసలు ఎంత నీట్గా ఉంటుందో మా ఇల్లు అయితే. అగో చూడండి అసలు వాటర్ వచ్చేసి మొత్తం చెమ్మదీపోయి గోడ మొత్తం ఎలా అయిపోయిందో. ఇంక నయం ఈ పక్క గోడకైతే ఏం అవ్వలేదండి దేవుడి దయ వల్ల. ఎందుకంటే మేము చాలా ఇష్టంగా నేనైతే ఈ పెయింటింగ్ అయితే వేయించుకున్నాను, చాలా ఇష్టంగా వేయించుకున్నాను. ఇక ఈ గోడకి ఏమైనా అయితే అసలు నేను చాలా బాధపడేదాన్ని, కానీ ఆ దేవుడు నా ఎందుండి ఈ గోడకైతే ఏం అవ్వలేదు. చూసారు కదా ఈ గోడ అయితే ఏం అవ్వలేదు, కానీ ఆ గోడ నాశనం అయిపోయింది.
ఇకపోతే ఈ బెడ్రూమ్ మొత్తం నాశనం అయిపోయిందండి. ఇప్పుడు మనం బాగా చేయించుకోవాలన్నా చాలా పెట్టుబడి అయితే అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి పైన సీలింగ్ కూడా పాడైపోయింది. వాన పడి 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 ఆ సీలింగ్ కూడా పాడైపోయింది. అసలు చూసారు కదా అసలు ఎంత బాగుండేదో మా ఇల్లు, అలాంటిది ఎలా తయారైంది అనమాట. ఒక్కొక్కరు నమ్మట్లేదు, ఏంటంటే కాలువ పక్కన కట్టుకున్నారు కాలువ పక్కన కట్టుకున్నారు అంటున్నారు. కానీ ఇదైతే కాలువ పక్కనే తెలుసండి, మొత్తం కట్ట మొత్తం కట్టుకున్నారు. మేమైతే ఒక్కరమైతే కట్టుకోలేదు, కట్ట మొత్తం కట్టుకున్నారు. కనీసం కొన్ని లక్షల ఇల్లు అయితే ఉన్నాయి ఈ ఇల్లు అయితే. మరి మేము ఒక్కలేం కాదు కదా కట్టుకునేది, ప్రతి ఒక్కరు అలాగే కట్టుకున్నారు. అయితే వచ్చింది ఏంటంటే మేము ఈ ఇల్లు కొనుక్కొని రెండు సంవత్సరాలు అయిందండి. రెండు సంవత్సరాలు ఇక ఆ వరద వస్తాము ఈ ఇల్లు మొత్తం ఇదిగోండి బెడ్రూమ్ అయితే అసలు ఎందుకు పనికిరాదు. ఇక బెడ్రూమ్ అయితే ఇక మనం మళ్ళీ కొత్తగా రాళ్ళన్నీ తీపిచ్చేసుకొని వేపించుకోవాలండి. ఈ మంచం కింద అయితే ఇక మనం మంచం ఎత్తలేకపోతున్నాం, కానీ మంచం కింద రాళ్ళు కూడా బాగా పాడైపోయినాయి. అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అందుకే మాకు బుర్ర పనిచేయక పిచ్చెక్కిపోయి ఇక వీడియోస్ కూడా అసలు ఆపేసాము. వీడియోస్ కూడా తీయడం అయితే కుదరలేదు. ఎందుకంటే రెండు సంవత్సరాలు అయింది, మనం అంత డబ్బులు పెట్టి కొనుక్కున్నాం ఇల్లు. కొనుక్కున్న ఇల్లు మనకి ఒక పది సంవత్సరాలున్నా మనకి కొంచెం మనసు ఇదిగా ఉంటుంది కదా. రెండు సంవత్సరాలకి ఇల్లు అనేది అస్సలు బెడ్రూమ్ అనేది నాశనం అయిపోయిందండి. ఇక చెప్పాల్సింది ఏం లేదు. అందుకే మీకైతే చూపిస్తున్నాను. మన వాటర్ వచ్చినప్పుడు అయితే చూపించలేదు, ఎందుకులే అని చెప్పి మొన్న నేను వాటర్ వచ్చినప్పుడు అయితే తీయలేదండి. అసలు మేము అసలు ఇంట్లోకి వాటర్ వచ్చిద్దని అయితే అనుకోలేదు, కానీ ఎలా వచ్చినాయి ఆ వాటర్ అయితే వచ్చేసినాయి అండి. బెడ్రూమ్ మొత్తం ఈ మోకాళ్ళ లోతుకు అయితే వచ్చేసినాయి వాటర్ అయితే. మీకు ఎవరికీ నేనైతే చూపించలేదు. ఇక మా అత్త వాళ్ళ ఇల్లు మునిగింది కదా, ఆ ఇల్లు వరకు చూపించాను. ఈ ఇల్లు అయితే అస్సలు చూపించలేదండి నేను. ఇక మా ఇల్లు అంతా చాలా అంటే చాలా నాశనం అయిపోయిందండి. చాలా అంటే చాలా బాధగా కూడా ఉంది మాకు. ఇక ఏం చేస్తాం, ఇక దేవుడు చేసిన దానికి మనం ఇంకా చేసింది ఏం లేదు కదా. ఇక మనకి ఎంత దాకా ప్రయత్నమైతే అంత దాకా అయ్యిద్ది అనమాట. ఇక మరి మనం ఇవన్నీ చేయించుకోవాలంటే చాలా టైం అయితే పట్టిద్దండి. ఈ సీలింగు హాల్లో సీలింగ్ కూడా పాడైపోయింది చూడండి. సీలింగ్ కూడా మీకు కొత్తగానే కనిపించింది, ఎందుకంటే మనం వచ్చింది రెండు సంవత్సరాలు అయింది, ఎక్కువ కూడా అవ్వలేదు. మేము ఇల్లు కొనుక్కుని అయితే రెండు సంవత్సరాలు అయింది. ఈ లోపే చూసారా మొత్తం సీలింగ్ మొత్తం పాడైపోయింది. ఇప్పుడు మనం ఆ సీలింగ్ చేయించుకోవాలన్నా ఆ గాలికి ఆ కోతులు తొక్కడమో ఏం తొక్కడమో ఆ రేకులు కూడా పాడైపోయినాయి. దానివల్లనే నీళ్ళు కూడా మనకి డైలీ వాన అసలు ఆపకుండా వచ్చింది కదా. ఇక డైలీ వాన వచ్చేసరికి ఆ సీలింగ్ మొత్తం పాడైపోయిందండి. ఇక చూస్తే పోనీ ఆ సీలింగ్ పాడైతే పాడైంది, కానీ కింద మొత్తం అసలు టైల్స్ అంటే మాటలు కాదండి. టైల్స్ అంటే చాలా పెట్టుబడి పెట్టాలి. ఇకపోతే టైల్స్ కూడా చాలా పెట్టుబడి పెట్టాలండి. ఇక మాకైతే చాలా అంటే చాలా బాధగా ఉంది. అందుకని చెప్పి నేనైతే వీడియోస్ తీయలేదు. ఇక ఎవరికైనా అనిపించదు కదండి, మనకి మనం ఉన్న ఇల్లే పాడైపోతుంటే ఇక మనకి అసలు బ్రెయిన్ అనేది అస్సలు పనిచేయదు అనమాట. నాకు అలాగే అనిపించింది, అసలు మాకు బ్రెయిన్ అనేది అస్సలు పనిచేయలేదు. ఓ పక్క అక్కడ ఇల్లు మునిగిపోయినాయి, ఓ పక్క ఇక్కడ ఇల్లు నాశనం అయిపోయింది అని చెప్పి చాలా అంటే చాలా బాధ కలిగిందండి నాకైతే. ఇకపోతే ఈ గోడ చూసారు, అసలు గోడ అయితే అసలు ఎందుకు పనికిరాదండి. ఆ టీవీ వెనక మళ్ళీ అయితే చూడండి, ఈ టీవీ వెనక మళ్ళీ అసలు ఎలా అయిపోయిందో గోడ.
ఇగో చూడండి, అసలు ఎందుకు పనికిరాదండి గోడ, అసలు మొత్తం బాగా నాని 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 ఇదైపోయింది. ఇంకా నాకైతే భయం వేసింది, ఎక్కడ ఇల్లు పడిపోయిద్దేమోనని భయం వేసింది. ఇక దేవుడి దయ వల్ల ఇది కూడా చెప్తున్నా, దేవుడి దయ వల్ల ఇక మేము ఎలాగైనా కొంచెం బాగున్నామంటే అది దేవుడి దయ వల్లేనండి. మీకు అందుకనే వివరంగా చూపిద్దాం కదా అని చెప్పి, ఎందుకంటే కొంతమంది కామెంట్ చేస్తున్నారు, చాలా బ్యాడ్గా చేస్తున్నారు కామెంట్స్ అని చెప్పి నేను అందుకనే ఇప్పుడు ఇవాళ అయితే చూపించాల్సి వచ్చింది, అవసరం అయితే వచ్చిందండి, లేకపోతే చూపించేదాన్ని కూడా కాదు. ఎందుకంటే ఎలాగో పాడైపోయింది, ఇంకా చూపించి మాత్రం ఏం చేస్తాం అనిపించి నేనైతే అసలు మీకు అయితే చెప్పను కూడా చెప్పలేదు. కాకపోతే బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి కాబట్టి మీకు ఇవాళ అయితే చూపించాలి అనుకుంటున్నానండి. ఎందుకంటే మేము నష్టమయ్యాం, నష్టమైన వాళ్ళని చూసి నవ్వుతే ఏం బాగుండిద్దండి. ఏదో ఒక మేమంటే సాయం చేయండి అవన్నీ ఏం అడగట్లేదు కదా, నవ్వడం ఎందుకు, బ్యాడ్ కామెంట్స్ పెట్టడం ఎందుకు, బాధగా ఉన్న వాళ్ళని ఇంకా బాధ పెట్టడం ఎందుకనే చెప్తున్నాను. కొంత మమ్మల్ని అయితే అర్థం చేసుకోండి, ఇంకేమీ కాదు. అందుకని చెప్పి నేనైతే ఇల్లు చూపిస్తున్నాను అనమాట. సరే అయితే ఈ లోపు అయితే మనకి పప్పు ఉడికిపోయిందమ్మా చూద్దాము అని చూపించింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ బెడ్రూమ్ అలా ఉంచితే ఇగోండి హాల్ దాకా వచ్చేసరికి అయితే హాల్ నుంచి ఇగో వాటర్ మొత్తం కారిపోయి కారిపోయి ఈ సామాన్లన్నీ పాడైపోయినాయి అండి. గ్రైండర్ కూడా పాడైపోయింది మాకు. అసలు చాలా అంటే చాలా బాధ ఉంది. ఆ గ్రైండర్ అవన్నీ పాడైపోయినాయి. ఇక మనకి పెట్టుకోవడానికి అయితే ప్లేస్ అయితే లేదు, మరి ఏం చేస్తాము. ఇక అలా కారిపోవడం వల్ల మేమైతే అసలు అనుకోలేదండి, ఎందుకంటే మేము కొత్తగానే వచ్చాము, అప్పుడే ఎందుకు కారిద్ది, అసలు ఇప్పుడే ఎందుకు ఇది అవుతుంది అనుకున్నాము. కానీ సీలింగ్లే ఏంటి, లోపల బెడ్రూమ్ ఏంటి, మొత్తం ఇల్లు అయితే మొత్తం నాశనం అయిపోయిందండి. అసలు నే చాలా అంటే చాలా బాధ కలుగుతుంది. ఇక పోతే ఇటుపక్క కాబట్టి ఈ గోడలకైతే ఏం అవ్వలేదు, కానీ ఈ బెడ్రూమ్ మాత్రం చాలా బాగా పాడైపోయిందండి. డ్యామేజ్ అయితే చాలా బాగా జరిగింది. ఇకపోతే అక్కడ అసలు మామూలుగా మామూలుగా అయితే జరగలేదు డ్యామేజ్. చూసారా అసలు ఎలా అయిపోయిందో సీలింగ్. ఆ వాటర్ అనేది వచ్చేసి ఆ గ్రైండర్ మీద పడిపోయి ఆ మోటార్ కూడా బాగా పాడైపోయిందండి. అసలు గ్రైండర్ కూడా పనిచేయట్లేదు. మీకు ఆ రోజు తీద్దాం అనుకున్నాం కానీ వీడియో ఎందుకులేండి తీయడం అని చెప్పి నేనైతే తీయలేదు. ఇక అక్కడ వీడియోనే తీసాను కదా, ఎందుకంటే అక్కడ అక్కడ కూడా మా ఇల్లు మునిగిపోయినాయి కాబట్టి ఆ వీడియోనే తీసాను, ఈ వీడియో అయితే తీయలేదండి. ఇక ఎందుకులే అని చెప్పి. ఇక ఇదిగోండి మొత్తం అసలు పాడైపోయింది. అసలు ఈ రాళ్ళంటే మామూలు కాదు, చాలా అంటే చాలా కాస్ట్లీ వేపించే వేపించుకున్నాం అనమాట మేము టైల్స్. ఇలాంటి టైల్స్ కూడా మనకు అలాగా పాడైపోయి పగిలిపోయి దిగిపోయి ఆ వాటర్కి రెండు మూడు రోజులు మనకి ఇంట్లో నిల్వ ఉండడం వల్ల మొత్తం దిగిపోయినాయండి. ఏదైనా సరే మనం వాటర్ ఒక గంట కాలు పెడితేనే కాలు మొత్తం మనకి ఎలా అయిపోయింది అలా అని చెప్పి. ఇదిగోండి అసలు కొత్త బిల్లలండి, అసలు మాకైతే ప్రాణం ఉసూరు అంటుంది, మొత్తం పగిలిపోయినాయి కూడా. బెడ్రూమ్ అంతా ఎందుకు పని అసలు ఎందుకు పని చేయదు. ఇంకా ఈ మంచం అయితే అసలు ఎత్తలేకపోతున్నాం, కానీ మంచం కింద మాత్రం బేభత్సంగా దిగిపోయిందండి. అసలు ఎందుకు దిగిందో ఏంటో కూడా మాకు అర్థం కావట్లేదు.
ప్లీజ్ మమ్మల్ని అయితే సపోర్ట్ చేయకపోయినా మమ్మల్ని అయితే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టి మా ఇంకా ఇంకా బాధ అయితే పెట్టకండి. మీకు అందుకనే మా చూపిస్తున్నాను, బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి మాత్రం చెప్తున్నానండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు కానీ బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు పెట్టొద్దండి. ఎందుకంటే బాధ బాధలో ఉన్న వాళ్ళని ఇంకా బాధ పెట్టొద్దు అనమాట. ఎందుకంటే ఎవరి బాధ వాళ్ళది కదండి. ఇప్పుడు మేము బాధపడుతున్నామని మీరు సంతోషిస్తే మీకేమొచ్చిద్ది, ఏమి రాదు కదా అని చెప్పి మీరైతే అసలు ప్లీజ్ బాధలో ఉన్న వాళ్ళని అయితే అస్సలు బాధ పెట్టకండి. మా బాధలు మాకుంటాయి, మీకు చూపిస్తున్నాను. అందుకనే మీకు కేవలం ఈరోజు ఇల్లు అయితే చూపించాల్సి వచ్చింది. ఇంకా ఏమీ అనుకోమాకండి, ఎందుకంటే మాకు బాధతోనే నేనైతే చెప్తున్నాను అనమాట. ఇంకా దయచేసి అయితే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దండి ప్లీజ్. ఇదిగోండి ఇప్పుడు విజిల్స్ అయితే ఒక మనకి ఐదు విజిల్స్ అయితే వచ్చినాయండి. ఇది ఆరోది అయితే విజిల్ కూడా వచ్చేసింది. మీకు అందుకు ఒకసారి ఇల్లు కూడా చూపిద్దాం కదా అని చెప్పి చూపించాను అనమాట. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము, ఎందుకంటే ఆరు విజిల్స్ వచ్చినాయి కాబట్టి స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. కొంచెం మనకి వేడి తగ్గిన తర్వాత మూత అయితే తీద్దామండి. ఇక కాసేపు ఆగైతే మళ్ళీ కలుద్దాం అనమాట. ఈలోపు మా వీడియో అయితే ఓ లైక్ అయితే చేయండి ప్లీజ్. మీకు నచ్చితేనే లైక్ చేయండి ప్లీజ్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకి విజిల్స్ అయితే వచ్చేసినాయండి. స్టవ్ అయితే కూడా నేను ఆఫ్ చేసుకున్నాను. ఇదిగోండి ఆవిరి కూడా పోయింది, మెత్తగా ఉడికిపోయింది పప్పు అయితే. ఇప్పుడు కొంచెం మనం పప్పు గుత్తితో కొంచెం మెదిపేసుకుంటే సరిపోయిద్ది. చక్కగా ఉడికిపోయింది పప్పు కూడా. కొంచెం ఇలా మెదిపేసుకొని తాలింపు పెట్టేసుకుంటే అయిపోయింది. టమాటా పప్పు మనకు రెడీ అయిపోయింది. చక్కగా ఇలా మెదిపేసుకొని పక్కన అయితే పెట్టేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందాం, ఎందుకంటే అంత మందంగా ఉండకూడదండి పప్పు. కాసేపు అయితే మనకి ఎలాగో బాగా మందంగా వచ్చేసిద్ది. స్టవ్ అయితే వెలిగించేసుకొని కళాయి పెట్టేసుకుందాం. మనం ఇప్పుడు పప్పు తాలింపు వేసుకోవాలి కాబట్టి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను అండి తాలింపుకి. ఇదిగోండి ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి తాలింపు దినుసులు.
ఇదిగోండి తాలింపు దినుసులు కూడా దీంట్లో వేసేసుకుంటున్నా, ఒకసారి వేసేసుకుందాం. పప్పుకి మనకి తాలింపు ఎంత బాగుంటే పప్పు కూడా టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. ఇక ఇదైతే తీసేసుకుందాము. చక్కగా మెదిపేసుకున్నాం కదా, తాలింపు పెట్టేసుకుందాం. కొంచెం మనకి నూనె మరగాలి, మరిగిన తర్వాత తాలింపు వేసుకుందాం. నూనె అయితే మరుగుతుంది చూసారు కదా, మనమైతే ఇదిగోండి తాలింపు దినుసులు అయితే వేసేసుకుందాము. మనకల్లా పప్పుకి తాలింపు ఎంత బాగుంటే పప్పు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చిటాపటా చిటాపటాలు ఉంటుంది కరివేపాకు అయితే. కొంచెం వేగాలండి. కొంచెం వేగిన తర్వాత మనం తాలింపు అయితే వేసేసుకుందాము. ఇదిగోండి చక్కగా తాలింపు అయితే మనకి వేగిపోయింది కదా, చూసారు కదా చక్కగా వేగింది. ఇప్పుడు మనం మెదుపుకున్న పప్పు అయితే వేసేసుకుందాము. చక్కగా తాలింపు పట్టింది చూసారా. ఇలా కానీ తాలింపు వేసుకుంటే పప్పు సూపర్గా ఉండిద్దండి. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇక పప్పు అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, టైం కూడా మనకి అయిపోయింది, భోజనం టైం అయితే. ఇక అక్కడ భోజనం చేసేద్దామా, ఇంకెందుకు ఆలస్యం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదిగోండి చక్కగా మనం వండుకున్నాం కదా పప్పు. నాకు అసలే మిరపకాయలు అంటే చాలా ఇష్టం. ఇదిగోండి మామిడికాయ పచ్చడి. నాకు పప్పులో ఇదిగోండి మామిడికాయ పచ్చడి ఉంది కదా, ఆ గుజ్జు వేసుకొని కలుపుకుంటే చాలా అంటే చాలా ఇష్టం.
పప్పు అయితే చాలా బాగుందండి. మిరగాయలు కూడా మనకు చాలా బాగున్నాయి, బాగా ఎగినాయి చూసారా. టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది. మనకి ఏ కూర అయినా బాగుండిద్దండి, అందులోనే పప్పు అయితే అసలు చాలా మంది ఇష్టం ఉండిద్ది. ఎలా వండినా కూడా బాగుండిద్ది. చాలా అంటే చాలా మంది ఇష్టపడతారు పప్పు అయితే. నేనైతే ఎక్కువగా అయితే వండట్లే వండలేదు ఇంట్లో, మీకు వీడియోలో కూడా ఎప్పుడు పెట్టలేదండి. అందుకనే ఇంక ఇవాళ అయితే పప్పు వండి పెట్టాను అనమాట. ఇక మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళకి మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.